Welcome to my YouTube channel Yagna Educational Zone. AP ఉద్యోగ పెన్షనర్ల పెండింగ్ డిఏ పిఆర్సీల గురించి AP JAC ఐక్య కార్యాచరణ సమితి సంయుక్త ప్రకటన. ఆ వివరాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఏపీ ఉద్యోగ పెన్షనర్ల పెండింగ్ బకాయిలు ఐఆర్ పిఆర్సీల గురించి AP JAC తీర్మాన ప్రకటన. ఏపీలో రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఉన్న ఆర్థిక పరిస్థితులు, ఇబ్బందులు, గత ప్రభుత్వం అనుసరించిన విధానాల వలన పేరుకోపోయిన అంశాలు, 25,000 కోట్ల రూపాయల బకాయిలు తదితరమైన వాటిని దృష్టిలో పెట్టుకొని ఇంతవరకు ఉద్యోగ సంఘాలు కూడా అవగాహనతో వ్యవహరించాయని సమావేశం అభిప్రాయపడింది. కానీ 9 నెలలు పూర్తయినా కూడా ఇంతవరకు రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగుల అంశాల మీద దృష్టి సారించకపోవడం ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక పెన్షనర్లలో అసంతృప్తికి దారితీస్తుందని సంఘ నాయకులు సమావేశం దృష్టికి తీసుకొచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం ఇకనైనా ఉద్యోగుల సమస్యలపై దృష్టి సారించాలని, ఉద్యోగులు కూడా ప్రజల్లో భాగంగా గుర్తించాలని, వారి సమస్యలపైన కార్యాచరణ సిద్ధం చేయాలని కోరారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పిమ్మట 1వ తారీఖున జీతాలు, పెన్షన్లు చెల్లించడం జరుగుతుందని, అది మినహాయిస్తే ఉద్యోగుల సమస్యలపై ఇంకొక అడుగు కూడా పడలేదని వారు తెలిపారు. ఇక పిఆర్సీ కమిటీ చైర్మన్ నియామకం గురించి చూసినట్లయితే వేతన సవరణ గడువు జూలై 2023 నుంచి మొదలు కాగా గత ప్రభుత్వం వేతన సవరణ కమిటీని నియమించారని, కానీ వేతన సవరణ కమిటీ చైర్మన్ గత సంవత్సరం రాజీనామా చేసినప్పటికీ గడువు ముగిసి 2 సంవత్సరాలు కావస్తున్నాయని, ఇంతవరకు పిఆర్సీ కమిటీ చైర్మన్ని నియమించకపోవటం శోచనీయం అని వెంటనే పిఆర్సీ కమిటీ చైర్మన్ నియామకం జరగాలని తెలిపారు. ఇక బకాయిల చెల్లింపు విషయానికి వచ్చినట్లయితే గత ప్రభుత్వ హయాంలో ఉద్యోగులకు తీరని నష్టం జరిగిందని, చరిత్రలో ఎన్నడూ లేని విధంగా 25,000 కోట్ల రూపాయల బకాయిలు మిగిల్చి వెళ్ళిందని, ఏపీ జిల్లాకి సంబంధించి ఉద్యోగుల డబ్బులు కూడా ప్రభుత్వం వాడుకొని ఉద్యోగులకు చెల్లింపు చేయకపోవటం వలన ఉద్యోగులు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొన్నారని తెలిపారు. కూటమి ప్రభుత్వం ఏర్పడినాక కూడా ఈ పరిస్థితుల్లో మార్పు రాలేదని, కేవలం 700 కోట్ల రూపాయలు మాత్రమే జీపీఎఫ్, సరెండర్ లీవ్ బకాయిలను అందులో పోలీసు వారికి మాత్రమే సంక్రాంతికి విడుదల చేశారని తెలిపారు. ఇక జీపీఎఫ్, ఏపీ జిల్లాయి సరెండర్ లీవ్ బకాయిల చెల్లింపు విషయంలో రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించాలని, బకాయిలు త్వరితగతిన చెల్లించాలని, బకాయిల చెల్లింపుపై రోడ్ మ్యాప్ ప్రకటించాలని కోరారు. ముఖ్యంగా జీపీఎఫ్, ఏపీ జిల్లాలో ప్రభుత్వం డబ్బు ఒక్క రూపాయి కూడా లేదని, మొత్తం ప్రభుత్వ ఉద్యోగుల భాగస్వామ్యేనని, కొన్ని వేల కోట్ల రూపాయల ఉద్యోగులు దాచిపెట్టుకున్న సొమ్ము ప్రభుత్వం దగ్గర ఉందని, పదవీ విరమణ మరియు రుణ మంజూరుపై నిధులు విడుదల చేయకపోవడం దురదృష్టమని తెలిపారు. ఇంకా పదవీ విరమణ బెనిఫిట్స్ చెల్లింపు గురించి చూసినట్లయితే పదవీ విరమణ చేస్తున్న ఉద్యోగుల పరిస్థితి దయనీయంగా ఉందని, 30 సంవత్సరాల పాటు బాధ్యతలు నిర్వహించి పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ రావడం లేదని, కనీసం ఎప్పుడు వస్తాయో కూడా తెలియని పరిస్థితుల్లో ఫైనాన్స్ డిపార్ట్మెంట్ చుట్టూ తిరగటం దురదృష్టకరమని, వారికి ప్రాధాన్యత క్రమంలో చెల్లించాలని కోరారు. ఏపీ జిల్లాలో 1100 కోట్ల రూపాయల బకాయిలు ఉన్నాయని, ఈ సంవత్సర కాలంలోనే 1200 కోట్ల వరకు ఉద్యోగులు ప్రభుత్వానికి చెల్లించాలని, 14,000 కోట్ల రూపాయలు ఉద్యోగుల మూలధనం ప్రభుత్వం వద్ద ఉన్నదని, ఉద్యోగి చనిపోయినా కూడా డబ్బులు వచ్చే పరిస్థితి లేదని తెలిపారు. ఇక పెండింగ్ డిఏల మంజూరు విషయానికి వచ్చినట్లయితే, ఉద్యోగులకు ప్రతి 6 నెలలకు కేంద్ర ప్రభుత్వాలు మంజూరు చేసిన డిఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా మంజూరు చేయాలని, కానీ కూటమి ప్రభుత్వం ఏర్పడినాక పెండింగ్లో ఉన్నటువంటి 3 డిఏల్లో కనీసం ఒక్క విడత డిఏ కూడా రిలీజ్ చేయలేదని, రాష్ట్ర ప్రభుత్వం పెండింగ్లో ఉన్న కరువు భత్తాన్ని వెంటనే మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. ఉద్యోగులు, ఉపాధ్యాయులు పెన్షన్ల బకాయిల చెల్లింపు, డిఏ మంజూరు వంటి అంశాలపై ప్రభుత్వం స్పందించకపోవటం వలన తీవ్ర అసంతృప్తితో ఉన్నారని, ఉద్యోగ సంఘాలపై రోజు రోజుకు ఒత్తిడి పెరుగుతుందన్న విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్తామని, సమస్యలపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించి పరిష్కరిస్తుందని ఆశాభావంతో ఉన్నామని ఈ సమావేశం అయితే తీర్మానించడం జరిగింది. అదేవిధంగా ఉద్యోగులు, ఉపాధ్యాయులు పెన్షన్ల బకాయిల చెల్లింపు, డిఏ మంజూరు వంటి అంశాలపై ప్రభుత్వం స్పందించకపోవడం వల్ల తీవ్ర అసంతృప్తితో ఉన్నదని, ఉద్యోగ సంఘాలపై రోజు రోజుకు ఒత్తిడి పెరుగుతున్న విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని, ఈ సమస్యలపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించి పరిష్కరిస్తుందన్న ఆశాభావంతో ఉన్నామని సమావేశం నిర్ణయించింది. ఈ సమస్యలన్నింటినీ రాష్ట్ర ముఖ్యమంత్రి, చీఫ్ సెక్రటరీ గారి దృష్టికి, రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని, పరిష్కారానికి ఒత్తిడి తేవాలని జేఏసీ తీర్మానించింది. ఉద్యోగుల పట్ల కనీస చెల్లింపులు లేకపోవటం, ప్రభుత్వం వరకు ఉద్యోగులపై దృష్టి సారించకపోవటం వలన ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు తీవ్ర అసంతృప్తితో ఉన్నారని ఈ సమావేశం అభిప్రాయపడింది. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలకు అనుగుణంగా వ్యవహరించాలని జేఏసీ ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది.